కీర్తనల గ్రంథంలో ఒక మాట, 24వ కీర్తన తీయండి. 24వ కీర్తన 4వ చరణం.
వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు,
రైట్, చదువుమా 4వ చరణం.
వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు,
వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు,
కపటముగా ప్రమాణము చేయకయు,
కపటముగా ప్రమాణము చేయకయు,
నిర్దోషమైన చేతులను
నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్యము నొందును.
శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును.
ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దావీదు మహారాజు పాడుకున్న పాట, రాసుకున్న కీర్తన. దావీదు తన జీవితంలో దేవునితో ప్రయాణం చేసి, దేవునితో అడుగులు అడుగులేసి దేవుని దగ్గర ఒక మంచి సాక్ష్యం పొందాడు దావీదు. ఏమని మంచి సాక్ష్యం పొందాడు అంటే, దావీదు నా హృదయ అనుసరుడు. ఎవరంట దావీదు? ఎవరికి అనుసరుడు? దేవునికి. దావీదు దేవునికి హృదయానుసారుడు, హృదయానుసరుడు. దావీదు నా హృదయానుసారుడు. మోషే ఎవరు? మోషే ఎవరు? నా ఇల్లంతట్లో నమ్మకమైన వాడు. మోషేమో ఇల్లంతట్లో నమ్మకమైన వాడు, దావీదేమో దేవుని హృదయానికి అనుసరుడు. అంటే తన చెవిని తీసుకెళ్ళి దేవుని గుండె దగ్గర పెట్టి, హృదయం దగ్గర పెట్టి, దేవుని హృదయములో ఏమేమి ఉత్పత్తి అవుతున్నాయో ఆలోచన విధానాలను వాటిని జాగ్రత్తగా విని అమలుపరిచేవాడు దావీదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ దావీదు రాసినటువంటి ఈ కీర్తన మొదటి చరణం చదువుమా. మొదటి చరణంలో భూమియు దాని సంపూర్ణతయు లోకముయు దాని నివాసములను యెహోవాయే. చాలు, లోకము సమస్తము ఆయనవే, ఆయనయే, ఇంకేమి ఎవరి కాదు, అన్నీ ఆయనయే. మనము కూడా ఆయన వారమే. కాబట్టి మనము ఆయన వారము, ఈ సమస్తము ఆయనది. కాబట్టి మనము చేయవలసింది ఏమిటయ్యా అంటే దేవునికి నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవునికి ఎంత నమ్మకంగా ఉండాలి అంటే వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక.
చాలా వ్యర్థమైనవి ఉంటాయి ఈ లోకంలో, అనవసరమైన విషయాలు ఉంటాయి, దేవునికి పనికిరాని విషయాలు ఉంటాయి. అవి మనకు చాలా ప్రీతికరముగాను అవి చాలా ప్రాముఖ్యమైనవిగా మనకు కనబడుతూ ఉంటాయి. ఆ క్షణానికి అది లేకపోతే మనం బ్రతకలేము అన్నట్లు మన మనసును ప్రేరేపించే లోకనాథుడు వాడు బలవంతం చేస్తూ ఉంటాడు. ఆ బలవంతం చేస్తున్నటువంటి ఆ క్రమంలో ఏం చేయాలి తెలుసా? దావీదు ఏం చెప్పాడంటే, వ్యర్థమైన దాని మీద మనసు పెట్టొద్దు అని దావీదు సాక్ష్యం ఇచ్చాడు అని మనం ఏం చేయాలి తెలుసా? వెంటనే వాక్యము మనసులోనికి తెచ్చుకోవాలి. ఈ దావీదే 119వ కీర్తన
వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పివేయుము.
చూసారా? అయితే సాలేము రాజు గారు లెక్కలెక్కి వెళ్ళి ఉంటుంది ఇస్తారని. దేవునికి స్తోత్రం. చప్పట్లు కొట్టండి ఇస్తారానికి. అట్లుండాలి నాకు. వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పుము. 119వ కీర్తన 137వ చరణం. కాబట్టి వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులు త్రిప్పుమని దేవుడి దగ్గర నిబంధన చేసుకున్నాడు. నిబంధన చేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు సాక్ష్యం ఇస్తున్నాడు. వ్యర్థమైనవి చూడకుండా ఉండాలి అంటే దేవుని వాక్యము హృదయంలో ఉంచుకున్నాడు దావీదు. ఆ మాట ఎక్కడుంది? 11వ చరణం, 119వ కీర్తన 11వ చరణంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండా ఉండునట్లు నా హృదయములో నీ వాక్యం ఉంచుకున్నాను. హల్లెలూయా. నీ ఎదుట నేను పాపము చేయకుండా ఉన్నట్లు నీ వాక్యము నా హృదయంలో ఉంది. ఎప్పుడైతే వాక్యం హృదయంలో ఉంటుందో వ్యర్థమైన దాన్ని విసర్జించుకుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. వాక్యం హృదయంలో ఉండబట్టే యోబు భక్తుడు ఏమన్నాడు తెలుసా?
నేను నా కన్నులతో నిబంధన
నా కన్నులతో నిబంధన చేసుకున్నాను, దేవుని దగ్గర ఎటువంటి చెడుది చూడకూడదు అని, కన్యకను చూడకూడదని నా కన్నులకు నిబంధన చేసుకున్నాను అంటూ దేవునితో నడిచి, కలిసి నడిచి దేవుని మాట విన్నప్పుడు యోబు ఏం సాక్ష్యం పొందాడు తెలుసా? నా కుమారుడైన యోబును చూసితివా. చెడుతనం అతను ఏం చేశాడు? అసహించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. చెడుతనమును అసహించుకున్నాడు, వ్యర్థమైనది అసహించుకున్నాడు, దేవునికి ఇష్టం లేని అసహించుకున్నాడు. ఈరోజు దేవుని పిల్లలైన మనం ఏం చేయాలి తెలుసా? వ్యర్థమైన దాన్ని మనసులోనికి తేకూడదు. తెచ్చాము ఇబ్బందులు పడతాం, జాగ్రత్త. అది మనకు చాలా లాభకరంగా కనిపిస్తుంది, అది మనకు చాలా సుఖాన్ని ఇచ్చేదిగా కనిపిస్తుంది, అది మనకు గొప్ప పేరు తెచ్చేదిగా కనిపిస్తుంది. మనుషుల ఎదుట ఏదో మనకు సమకూర్చి మనకు కూడబెట్టేదిగా కనిపిస్తుంది. కానీ ప్రమాదమైనదని ఎలా తెలుసు తెలుసా? దేవుని వాక్య క్రాంతిలో, దేవుని ముఖ క్రాంతిలో, దేవుని వాక్యంలోకి తీసుకొచ్చి పరిశీలన చేసినప్పుడు అది వ్యర్థమైనదిగా కనిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి వ్యర్థమైన దాన్ని చూడకుండా నా కన్నులు తిప్పుము, అనవసరమైన చూడకుండా నా కన్నులతో నిబంధన చేసుకుంటున్నాడు. ఏమన్నాడు ఇక్కడ దావీదు? ఏమన్నాడు తెలుసా? వ్యర్థమైన దాని యందు మనసు పెట్టక. ఆ తర్వాత వ్యర్థమైన దాని యందు మనసు పెడితే ఏం తెలుసు తెలుసా? ఆ మనసు ఏమై తెలుసా? అబద్ధాలకు ప్రేరేపిస్తుంది. ఒక్క అబద్ధం ఆడితే దాన్ని కప్పుకోవటానికి, దాన్ని మరుగు చేయటానికి, దాని నుంచి బయటపడటానికి 100 అబద్ధాలు ఆడాలి. ఇప్పుడు ఇంట్లో పడుకొని నిద్రపోయి నీలిమ నిద్రపోయి బస్సు పోగొట్టుకుంది అనుకోండి. ఇప్పుడు వాళ్ళ సార్ దగ్గరికి వెళ్ళి బస్సు పోయింది సార్ అని చెప్పాలా? లేదు సార్, మా మామయ్యకు బాగలేక, అది ఎప్పుడుది, మా మామయ్య బాగలేక ఆ మామయ్యకు అయ్యి అందించేసరికి లేట్ అయింది సార్ అని చెప్పాలా? ఏం చెప్పాలి? బస్సు పోయిందని చెప్పాలి. బస్సు పోయిందని చెప్పకుండా ఇంకొకటి చెబితే దానికి మళ్ళీ మామయ్యది పోయి అత్తమ్మ వస్తుంది, అత్తమ్మ పోయి అత్తమ్మ పిల్లలు వస్తారు. అంటే ఇంతమందిని తీసుకురావాలి అక్కడికి. అంటే నీళ్ళు అలా చేయలేదులేండి, ఉదాహరణగా చెబుతున్నాను. ఏమండి, ఒక్క మాట కానీ మనము వ్యర్థమైన మాట మాట్లాడితే నోరేం చేస్తుంది తెలుసా? కపటముగా మాట్లాడే అవకాశం కలుగు చేస్తుంది. కపటముగా ప్రమాణము చేయకుము, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. హల్లెలూయా. కలిగి ఉండువాడు ఏం చేస్తాడు అంటే దేవుని దీవెనలు పొందుతాడు. హల్లెలూయా. దేవుని ఆశీర్వాదాలు పొందుతాడు. ఈ నూతన సంవత్సరంలో ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎవరు బెదిరించినా, పీక మీద కత్తి పెట్టినా అబద్ధానికి చోటు లేదు. హల్లెలూయా. మన దేవుడు పరిశుద్ధుడు, మన దేవుడు యథార్థవంతుడు, మన దేవుడు నీతిమంతుడు, మనము నీతిమంతులము. నీ దేవుడైన యెహోవా పరిశుద్ధుడు గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. మళ్ళీ పేతురు ఏమంటాడు? మన దేవుడైన యెహోవా పరిశుద్ధుడు గనుక మనము పరిశుద్ధులమై ఉందాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆ పరిశుద్ధత కలిగి ఉంటే ఏమైతే తెలుసా? ఆశీర్వదించబడతాం. ఎంత ఆశీర్వాదం అంటే కొలతలు లేని ఆశీర్వాదం అండి. ఈ మనుషులు కానీ, ఈ రాజ్యాలు కానీ, ఈ లోకంలో ధనం కానీ, ఏది తేలేని ఆశీర్వాదము దేవుడు మాత్రమే ఇస్తాడు. అదేంటి తెలుసా? ఇంకెన్నడూ మరణం ఉండదు, యుగయుగాలు జీవించే రాజ్యం.
ఆ రాజ్యంలో ఏమండి, చప్పట్లే చప్పట్లు. నీకు కిరీటాలు ఇస్తుంటే చప్పట్లే చప్పట్లు దేవదూతలు కొడతా ఉంటాయి. అంత మాత్రమే కాదు, దేవదూతలను కూర్చోబెట్టి నువ్వు బోధిస్తావు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రధానులకును అధికారులకును నీవు బోధిస్తావు. ఏ దేవదూత కూర్చో అంటావు. ఎందుకో తెలుసా? దేవుడు నిన్నంత ప్రేమించాడు. హల్లెలూయా. దేవుడు నిన్నంత మలిచాడు. దేవుడు నిన్నంత చెక్కి ఏం చేశాడు తెలుసా? నిన్ను ఆశీర్వదించాడు. నిర్దోషమైన చేతులను, శుద్ధమైన హృదయము కలిగి ఉండి వాడే వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. ఆయన ఆశ్రయించువారు
యాకోబు దేవా, నీ సన్నిధి
యాకోబు దేవా నీ సన్నిధిని వెతుకు వారందరూ అట్టివారయ్యుందురు. హల్లెలూయా. అట్టివారై ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తున్నాడు. ఈ ఆశీర్వాదాలు పొందుకో, దీవెనలు పొందుకో, దేవుని దీవెనలు పొందండి. ప్రార్థన ఆశీర్వాదాలు.